ఈరోజు మన రెసిపీ మైదా Barfi. మన ఇంటి దగ్గర ఎప్పుడూ అందుబాటులో ఉండే మూడు పదార్థాలు మాత్రమే ఉపయోగించి మైదా బర్ఫీని ఈజీగా తయారు చేసుకోవచ్చు. మైదా పిండి, ఒక కప్పు షుగర్ పౌడర్, అరకప్పు నెయ్యి తీసుకోవాలి. షుగర్ పొడి చేసుకున్నప్పుడే రెండు యాలకులు వేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మనం తీసుకున్న అరకప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండి వేసి ఉండలు లేకుండా బాగా కలపాలి. ఐదారు నిమిషాలు బాగా కలుపుతూ ఉండాలి. పిండి సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. మనకి అలా కలుపుతూ ఉన్నప్పుడు మంచి వాసన వస్తూ ఉంటుంది. అప్పుడు పిండి కూడా సాఫ్ట్గా అవుతుంది. మనం కలుపుతూ ఉన్నప్పుడు మనకి పిండి ముద్దలాగా అయ్యి నెయ్యి అలా కొంచెం కొంచెంగా బయటికి కనబడుతుంటే మనకి ఇది రెడీ అయినట్లే. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం మైదా పిండి నెయ్యి మనం ఫ్రై చేసినప్పుడు ఇలా మనకి పిండి సాఫ్ట్గా మెత్తగా ముద్దలాగా తయారవుతుంది. ఇప్పుడు మనం ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న పంచదార కూడా వేసి రెండు మూడు నిమిషాలు బాగా కలపాలి. పిండి మొత్తానికి షుగర్ పౌడర్ పట్టేటట్లుగా బాగా కలపాలి. షుగర్ పౌడర్ వేసి మనం ఫస్ట్ కలుపుతూ ఉన్నప్పుడు కొంచెం పొడి పొడిగా ఉంటుంది. అలా రెండు మూడు నిమిషాలు కలిపే కొద్దీ మనకి మరలా పిండి సాఫ్ట్గా తయారవుతుంది. చూడండి, ఇప్పుడు పిండి మనకి ముద్దలాగా తయారైంది. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దానికి కొంచెం నెయ్యి రాసుకోవాలి. బౌల్కి నెయ్యి రాసిన తర్వాత ఈ మిశ్రమం బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనకి స్వీట్ ఎంత సైజులో కావాలో దానికి అనుగుణంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు గంటల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత మనకి స్వీటు గట్టిగా తయారవుతుంది. అప్పుడు చాకుతో చుట్టువైపులా ఇలా లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి.
ఈ స్వీట్ తయారు చేయడం చాలా ఈజీ, అలాగే చాలా రుచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి మీకు నా వీడియో నచ్చిందా? నా వీడియో నచ్చితే మన